ముస్లింలు కూడా ఈ దేశంలో ఒక భాగం. అందులో ముస్లింలను బీసీలుగా గుర్తించబడినటువంటి ముస్లింలకు మాత్రమే వాళ్ళు బీసీలుగానే రిజర్వేషన్లు కల్పించడం. మన దగ్గరే కాదు, గుజరాత్లో కానీ, రాజస్థాన్లో కానీ, ఉత్తరప్రదేశ్లో కానీ ముస్లింలకు అక్కడ బీసీలలో స్థానం కల్పించున్నారు ఈ రాష్ట్రాల్లో కూడా, అది bjp పార్టీ ఉన్నటువంటి ప్రభుత్వాల్లో కూడా. అదేవిధంగా మేము కూడా సర్వేలో వాళ్ళని బలహీన వర్గాల కిందనే లెక్కేసి ఖచ్చితంగా వాళ్ళు బీసీ మైనార్టీలు సపరేట్ లేదు, మతపరంగా రాజకీయ రిజర్వేషన్ కల్పించలేము. వాళ్ళు బీసీల కిందకి వస్తారు వాళ్ళు బీసీలలో ఉన్నటువంటి మైనార్టీలకు ఆ రిజర్వేషన్ కల్పించేటువంటి అందులో పొందుపరచడం. వాళ్ళు 10% ఉన్నారు, మిగతా అంతా కలిపి 47% బీసీల కింద కలదు. కానీ అది కేవలం దాన్ని సాకుగా చూపి bjp ఆ బలహీన వర్గాల రిజర్వేషన్ అడ్డుకోవాలని ఒక కుట్ర ప్రయత్నం జరుగుతుంది. దాన్ని మేము ఎప్పటికప్పుడు ప్రభుత్వం వారిపైన ఒత్తిడి తీసుకొచ్చినా వాళ్ళు ఎక్కడ కూడా దాన్ని ముందు కొనసాగించే పరిస్థితి లేదు. అయినప్పటికీ మా చిత్తశుద్ధిని ఎవరు శంకించవలసినటువంటి అవసరం లేదు. 42% రాజకీయంగా రేపు స్థానిక సంస్థలు congress పార్టీ పరంగా వాళ్లకు అవకాశాలు కల్పించాలనేది గౌరవ ముఖ్యమంత్రి గారు దానిలో ఆలోచన చేసినారు. మా పీసీ ప్రెసిడెంట్ గారు కూడా ఇప్పటికే ముఖ్యమంత్రి గారితో చర్చించారు. వారిద్దరు కలిసి కూడా నిర్ణయం తీసుకున్నారు. 42% రిజర్వేషన్లు ఒకవేళ భారతీయ జనతా పార్టీ రాజ్యాంగ పరంగా మనకు రానియకపోతే తప్పకుండా మన పార్టీ పరంగా వాళ్ళకి 42% రిజర్వేషన్ రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో కల్పిస్తాం.